Hello, welcome to Perumala Vlogs. ఈరోజు మనం నల్ల పూసల దండ ఎలా కుచ్చాలనేది చూద్దాము. అది ఈజీగా తొందరగా అయిపోయేలాగా, ఎంత ఈజీ అంటే అంత ఈజీగా. అది కూడా మన పాత దండ నుంచి కొత్త దారానికి ఎక్కిస్తున్నాము. అది ఎలానో చూద్దాము. చూడండి, ఇలా రెండు వరుసలు ఎక్కించినది నల్ల పూసల దండ. ఆ రెండు వరుసలని ఒక్కో వరుస తీసుకొని వాటికి 2-3 పొరలు ఉంటుంది దారము. ఆ పొరని వేరు చేయాలి. వేరు చేశాక అట్లా నెమ్మదిగా ఇలా పోగు తీయాలి. ఇలా పోగు తీసాక ఆ పోగు అనేది ఒక పోగు తీసి కట్ చేయాలి. అది కట్ చేశాక మనము ఆల్రెడీ రీల్ దారం తీసి పెట్టుకోవాలి. బట్టలు కుట్టిన దారం తీసుకొని ముడి వేసుకోవాలి చిన్నగా. దానికి దానికి ఇలా రెండు కలిపి ఇలా ముడి వేసుకోవాలి. ముడి వేసుకొని ఇంకో వైపు కూడా అలాగే దారం తీసి ముడి వేసుకోవాలి. అటువైపు ఇటువైపు పోగు తీసేసి ఒక దారం 3 పొరలు ఉంటుందండి ఇది. 3 పొరల నుంచి ఒక పొర తీసేస్తే ఇంకా 2 పొరలు ప్లస్ ఈ రీల్ దారంతో ఒక పొర, 3 పొరలు ఇలా నెమ్మదిగా ఇంకో కొత్త దారాన్ని కూడా ఇలా దారం ముడేసేయాలి. చూడండి, మేము ఇలా చేస్తున్నాము. కొత్త దారము ఇలా కాల్చి సన్నగా ముందుకు లాగాము. ముందుకు లాగితే సన్నగా దారం పోగంతలాగా వచ్చింది. దానికి కూడా మనం ఇక్కడ ఏదైతే దారం పెట్టామో అదే దారం తీసుకెళ్ళి అక్కడ అదే ప్లేస్కి వచ్చే దారం పోగుకి పెట్టాలి. రెండో వైపు రెండో దారం ఉంది కదా, ఆ రెండో దారం తీసి చూడండి ఎంత సన్నగా కనిపిస్తుందో, వెంట్రుక పోగంత సన్నగా లాగాము. ఇలా ఇంత సన్నగా లాగితే మనకి ఈజీగా ఎక్కుతాయి. ఇంత సన్నగా లాగడం కనిపిస్తుందా? ఇట్లా దీనికి దారం పోగు ముడేసుకోవాలి. మళ్ళీ దాంట్లో పెట్టి మెల్లిగా చూసి ముడేసుకోవాలి. అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Like, subscribe. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి దండలకి ఇబ్బంది పడ్డారా? పడితే ఇప్పటి నుంచి ఇలాగా ఈజీగా ఎక్కించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎంత ఈజీ అంటే అంత ఈజీ. చూడండి, ఇప్పుడు అటువైపు ఇటువైపు దారాలు పెట్టేసాము. మెల్లిగా తీసుకెళ్ళాలి. సన్న పూసలు ఇవి, చాలా చాలా సన్న పూసలు ఇవి. చూడండి, ఇలా మెల్లిగా ముడి ఉంటుంది కదా, ముడి ఊసిపోకుండా మెల్లిగా జరుపుకోవాలి. మెల్లిగా అంటే మరీ అంత మెల్లిగా కాదు, ఆడ ముడి దగ్గర మాత్రమే మెల్లిగా అనుకోవాలి. కొంచెం ఒక 2-3 సార్లు జరిపితే మనకు తెలిసిపోతుంది. స్టార్టింగ్ కాబట్టి కొంచెం నెమ్మదిగా జరుపుకోవాలి.
చూడండి, ఇలా నెమ్మదిగా జరుపుకోవాలి. కొత్త దారానికి ఎక్కేసాయి చూడండి. మళ్ళీ స్టార్టింగ్ నుంచి ఇంకొక పోగు దారము తీసుకొని అటు సైడ్ ఫస్ట్ ఒక సైడ్ అయిపోయింది, ఇప్పుడు రెండో వైపు చూడండి. ఇది పాత దారం దగ్గర మనం ఇలా ముడి వేసాము. అక్కడ కొంచెం జాగ్రత్తగా పడి ఇలా లాగాలి పూసలు. కొంచెం జాగ్రత్త, ఆ ముడి దగ్గర కొంచెం జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. మళ్ళీ అలాగే తీసుకెళ్ళి మళ్ళీ అటువైపు ముడి ఉంటుంది దారానికి, ఆ ముడి దగ్గర కూడా కొంచెం జాగ్రత్తగా జరుపుకోవాలి. ఈ దండకి ఏంటంటే మధ్య మధ్యలో బంగారు పూసలు ఉన్నాయి. ఆ పూసలు కూడా రెండు వరుసలకి ఉన్నాయి. ఇదేమో ఒక్కొక్క వరుసకి ఉన్నాయి, అవి రెండు వరుసలకు ఉన్నాయి. చూడండి, ఇట్లా రెండు వరుసలకి కలిపి లాగాలి. చూడండి, రెండు వరుసలు ఒకటేసారి వచ్చేస్తున్నాయి. ఇట్లా మెల్లిగా జరుపుకోవాలి, అంతే ఈజీగా ఇలా వచ్చేస్తాయి. అంతేనండి, ఇంత ఈజీ. మీరు కూడా చూస్తే ఒకసారి చేసిరంటే ఇంకోసారి ఈజీగా వచ్చేస్తుంది. ఇలా జరుపుకున్నాం కదా, అటు సైడ్ నుంచి ఊడిపోకుండా మనం వెనక సైడు ముడి వేసుకోవాలి. టాకాను ముడి మళ్ళీ మనకి వచ్చేలాగా గట్టిగా వేసుకోవద్దు, లూజ్గా. మళ్ళీ దారం సరిపోకుంటే అడ్జస్ట్మెంట్ కోసము పూసలు పడిపోకుండా వేసుకోవాలి. అప్పుడప్పుడు ఇలా చిక్కు పడుతుంది, చిక్కు పడకుండా చూసుకోవాలి. ఆ చిక్కు పడకుండా ఆ ముడి దగ్గర ఇబ్బంది పడకుండా జరుపుకుంటే చాలా ఈజీగా. చూడండి, మేము ఎంత తొందరగా గుచ్చేస్తున్నామో, 10 నిమిషాల్లో అయిపోయింది దండ. చూడండి, ఎంత ఈజీ అంటే అంత ఈజీ. చూడండి, అంతే. ఇలా జరిపేస్తాము చూడండి. ఇప్పుడు ముడి దగ్గర ఎంత ఇబ్బంది రాలేదు, మెల్లగా వచ్చేస్తున్నాయి. చూడండి, ఇట్లా జరిపేస్తే వచ్చేస్తాయి. కొంచెం ముడి దగ్గర ఈ చిక్కులు పడకుండా ఉంటాయి. మనకి తీయడానికి జరపడానికి మందం అనేది లేకుండా ఉంటుంది. ముడి పడింది అనుకోండి అక్కడ, మళ్ళా ఒకవేళ దారం అక్కడ తెగిపోయినా సరే అది తీసేసి మళ్ళీ వేరే దారం అదే దారానికి మళ్ళీ ఇంకొంచెం ముందుకు జరిపి సరిగా అనుకొని ముడి వేసుకోవచ్చు, ఏం కాదు. ఇలా అక్కడ చిక్కు పడిందండి, అందుకని కొంచెం ఇలా జరిగింది. ఇది చూడండి, ఇది వచ్చేసింది ఈజీగా. ఇప్పుడు చూడండి, తొందరగా అయిపోతాయి. ఇప్పుడు మళ్ళీ బంగారు పూసలు ఒక 5-6 పూసలు నల్లవి, ఒకటి బంగారు పూస, మళ్ళీ 5-6 పూసలు నల్లవి, మళ్ళీ బంగారు పూసలు. చూడండి, ఇది పాత దండ, సేమ్ యాజ్ it ఈస్గా ఇలాగే కుచ్చమని చెప్పారు, అందుకే మేము కూడా ఇలాగనే కుచ్చుతున్నాం. ఇది వేరే వాళ్ళదండి, ఈ పొలం పనులు ఉంటాయి, కుచ్చమని ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి ఇస్తారు మా దగ్గర, అందుకని ఇది కుచ్చుతున్నాము. వేరే వాళ్ళు పొలానికి వెళ్ళి వచ్చే వరకు కుచ్చమని ఇచ్చినారు.
అందుకని అదేదో వీడియో తీస్తే బాగుంటుంది కదా, మీరు కూడా చూస్తారని వీడియో తీసి పెడుతున్నాము. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా కొత్తగా చూపిద్దామని పెడుతున్నాను. రెగ్యులర్గా ఇలాంటివి అయితే ఏమి ఉండకపోవచ్చు, ఉంటే పెడతాను. మీకు కూడా కొంచెం ఎప్పుడైనా ఒకసారైనా మనం కుచ్చుకోవాలనుకుంటాం కదా, అలాంటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుందని ఈజీ ట్రిక్తోనే మీకు చూపిస్తున్నాను. చాలా చాలా తొందరగా అయిపోతుంది. చూడండి, మేము సగం దండ అప్పుడే వచ్చేసింది చూడండి. ఒక 5-10 నిమిషాల వరకే అయిపోయింది. చూడండి, పూర్తి దండ అయిపోతుంది. చివరికి వచ్చేసినాం. ఇలా జరుపుకుంటూ వచ్చేసినాం. చూడండి, అడ్జస్ట్మెంట్ చేస్తున్నాము దండని. అయిపోయింది దండ. చివరి పూసలు జరిపేసి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, ఇంక అంతే అయిపోయింది. చూడండి, అయిపోయింది దండ. మీకు మళ్ళీ దండ మొత్తం చూపిస్తాను చూడండి. యాజ్ it ఈజ్గా పాత దండ ఎలా ఉందో అలాగే గుచ్చేస్తాము చూడండి. దీనికే వాళ్ళు పుస్తలు కూడా పెట్టిమన్నారు. పుస్తలు ఇంకా పల్లెటూర్లలో పొలం పనులు చేసేవాళ్ళు చూడండి దీంట్లోకే పుస్తలు పెట్టుకుంటారు. ఇప్పుడు ఈ దారం ఎక్స్ట్రా ఉంది కదా, ఆ దారానికి పుస్తలు గుచ్చి మళ్ళీ ముడి వేసేయాలి. ఇక్కడ ఒక ముడి వేసి మళ్ళీ దారం ఉంటుంది కదా, ఆ దారానికి పూసలు పడిపోకుండా మళ్ళీ ఆ దారానికి పుస్తలు వేసి ముడి వేసేయాలి. తర్వాత కొనలు అనేది కాల్చాలండి, మంచిగా గట్టిగా ఒత్తాలి కాల్చి. చూడండి, అవి కూడా ఇలా దారానికి ఎక్కించి అట్లా ఎక్కించేస్తే అది కూడా ఫాస్ట్గా, అవి ఇంకా రంధ్రాలు చాలా కొంచెం పెద్దగా ఉంటాయి కదా, ఏమి ఇబ్బంది లేకుండా తొందరగా ఎక్కుతున్నాయి. చూడండి, ఇలా ముడి వేసుకోవాలి. ముడి వేసి కొనలు అనేది ఇలా కాల్చుకోవాలండి. మేము ఇంకా కాల్చలేదు, వాళ్ళు ఒకసారి చూసుకొని సరి చేసుకొని కాల్చుకుంటారు అది. ఇక మళ్ళీ దారం తక్కువ అయిపోతుంది మేము చేస్తాని ఏం చేయలేదు. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.